పురాణాల్లో నుండి వినబడుతున్న ఒకే ఒక్క పేరు సనాతన ధర్మం. ఇక్కడ కనపడుతున్న కొండ ప్రాంతానికి రాముని మన్యం అనే పేరు ఉంది. అసలు ఈ పేరు ఎలా వచ్చిందంటే, త్రేతాయుగంలో తండ్రి మాటకు కట్టుబడి శ్రీరాముడు సీతను మరియు తన తమ్ముడు లక్ష్మణుడితో అరణ్యవాసం చేయడానికి వెళ్ళినప్పుడు ఒకానొక సందర్భంలో సీత కంట ఒక బంగారు లేడి అంటే జింక కనబడిందట. అది చూసి సీతమ్మ, ఆహా ఎంత బాగుంది ఆ బంగారు జింక, నాకు కావాలి అని కోరగా, అప్పుడు రాముడు వెంటనే ఆ లేడిని పట్టుకోవాలని వెతుకుతున్న సమయంలో ఒక అడుగు ఈ కొండపై మోపాడని, కొంతకాలం తర్వాత రాముడికి రావణుడికి యుద్ధం ఏర్పడినప్పుడు ఆ యుద్ధంలో రాముడు రావణుణ్ణి వధించాడు. ఆ తర్వాత అయోధ్యకు బయలుదేరే మార్గంలో రావణుడు బ్రహ్మ కాబట్టి జన్మతః బ్రాహ్మణుడైన రావణుడి హత్య మహాపాతకమని తెలిసి దాని నుండి విముక్తి పొందడానికే ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజలు నిర్వహించడానికి నిర్ణయించుకున్నాడని పురాణాల్లో చెప్పుకుంటున్నారు. అందుకు నిదర్శనంగా రాముడు అడుగుపెట్టిన ప్రతి ప్రాంతంలో ఒక చోట సైకత శివలింగంగా, మరొక చోట స్ఫటిక శివలింగంగా, ఇక్కడ ఈ రాతి శివలింగంగా నిర్మించుకున్నారని తెలుస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ కొండ ప్రాంతానికి విశిష్టమైన ప్రాముఖ్యతలు ఉన్నాయనడానికి ఇక్కడ చుట్టుపక్కల ప్రజలు ఏం చెప్తున్నారంటే, ఒక కుటుంబంలో గొడవలకు దారితీసిన సందర్భం కానీ, సంతాన విషయంలో దిగులు చెందిన వారు కానీ ఒక్కసారి సందర్శిస్తే సమస్యలన్నీ తొలగిపోతాయని, తద్వారా సుఖ సంతోషాలతో జీవిస్తారని చెబుతున్నారు. ఈ కొండ కింది భాగాన ఉన్న ఈ నందీశ్వరుని ఒక్కసారి తాకితే గనక ఒంటిలో ఎలాంటి జబ్బులు ఉన్నా కూడా నయం అవుతున్నాయి అనడం విశేషం. ఈ కొండ ప్రాంతానికి చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు వ్యవసాయమే జీవనాధారం. వర్షపాతం లేక పంటల ఎదుగుదల ఆగిపోయినప్పుడు ఈ తొలి ఏకాదశి పండగ రోజున ఆ వరుణదేవునికి ఇష్టమైన పాయసం తీసుకువచ్చి ఈ కొండపైన వరద పాయసంలా పిల్లలు పెద్దలంతా కలిసి చేతితో కాకుండా సరాసరి నాలుకతో ఆరగిస్తే ఖచ్చితంగా వర్షం కురిసి ఈ రాతి కొండను కడుగుతుందని, తద్వారా సమృద్ధిగా వర్షాలు పడి పంటలు బాగా పండుతాయని ఇక్కడి ప్రజల నమ్మకం. ఇక్కడ మీరు చూస్తున్న ఈ రాతి గుండ్లు మూడు గుండ్లు ఒకే చోట దగ్గరగా పైన ఒక గుండు అమర్చినట్లుగా ఉంది కదా. ఇది త్రేతాయుగంలో రాక్షసులు అర్చనరాళ్ళుగా గాల్లో ఎగరవేసి ఆడుకుని వదిలేసిన ప్రాంతంగా అనాది కాలంగా చెప్పుకుంటూ వస్తున్నారు. చివరగా ఒక్క మాట, మన హిందూ సంస్కృతి సాంప్రదాయాలు అందరూ పాటిస్తేనే ప్రకృతి పరిపూర్ణంగా ఉంటుంది. ప్రకృతి అంటే చెట్టు, పుట్ట, కాదు, సృష్టి. మన సనాతన ధర్మం మనం తెలుసుకోకపోతే వేట మృగాలు రాసిందే చరిత్రగా మిగిలిపోతుంది. జై హింద్.